మన ఊరికి తెలియం.
మన ఊరు తెలియము, ఇప్పటికీ దాచుకునే ఉంటాం. ఎందుకంటే బయటకు వెళ్ళాం, మళ్ళీ బయటకు వెళ్తే మనం ప్రపంచానికి పరిచయం అవుతామేమని. అర్థమైందా? పెద్ద పెద్ద కంపెనీలు మంచి మంచి ఒక స్టార్ హీరోలకు కానీ, విఐపీలకు కానీ, లేదంటే ఒక గుర్తింపున్న క్రికెటర్లకు వాళ్ళకి ఇస్తుంది. మరి మనం రోజు థమ్స్అప్ తాగుతూనే ఉన్నాం, లేదా ఇంకా వేరే వేరే బిస్కెట్లు తింటూనే ఉన్నాం, ఇంకా ఏదేదో చేస్తున్నాం. ఇప్పుడు బయట కోల్గేట్ తోముతున్నాం, అది గిట్ల ఒక ఆమె వచ్చి చెప్తూనే ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి అడ్వర్టైజ్ ఇచ్చడానికి కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమంటుంది. మరి మన కంపెనీలో గిట్ల వస్తువులు ఉన్నాయి కదా, మరి మన కంపెనీకి ఇట్లా అడ్వర్టైజ్ చేయాలి ఎవరన్నా? ఎవరు చేయాలి మరి? అడ్వర్టైజ్ చేయొచ్చుగా సినిమా యాక్టర్లు. మన కంపెనీ ఏం చేసిందంటే, నేను సినిమా యాక్టర్లకు ఇవ్వను, ఎవరైతే నా ప్రోడక్ట్ వాడి వాళ్ళకి నచ్చితే వాళ్ళు 10 మందికి చెప్తే నేను వాళ్ళందరికి ఇచ్చే డబ్బులు మీకే ఇస్తా అంటుంది. తీసుకోవచ్చా వద్దా? ఇది పనేనా? గుంతల పని కంటే అధ్వానం ఉందా? గుంతలు తోనికే గడ్డపార, మొన, అది ఇది పార, గంట సేపు నిలబడి ట్రాక్టరు అటు లొటలొట పటపట అది బోర్ల పడితే కథం, అందరు ముగ్గురు ముగ్గురు పోతారు ఆ గుంతల. అంత కష్టపడి పోయి ఇంత గుంత తీసి ఆ బిల్లులు గిట్ల రావు.
వారానికి
రాకుంటే మనం బాధ. అంటే మనం ఏమనుకున్నాం అంటే ఒక గవర్నమెంట్ ఏది ఇస్తే అదే గ్రేట్ అని అనుకుంటాం. గవర్నమెంట్ అంటే ఏంది? ఆ ఉన్నంత సేపు ఈ జనాలను కాపాడడానికి ఏదో ఒక పథకాలు స్టార్ట్ చేస్తే కానీ మనకి అవి లైఫ్ లాంగ్ పథకాలు కావు, మనం లైఫ్ లాంగ్ బతికే పథకాలు కావు. జస్ట్ ఊరట, ఓహో నీకు బాగా ఆకలి అవుతుందా, అయితే కొద్దిగా తిను అని అట్లా ఇస్తుంది అంతేగాని నిన్ను కోటీశ్వరులు అయితే గవర్నమెంట్ చేయదు, ఎవరు చేయరు. మనకు మనమే కోటీశ్వరు కావాలి.
కావాలి.
మనం ఏమనుకుంటాం, గవర్నమెంట్ జాబ్ వస్తే సెట్ అయిపోతాం అనుకున్నాం. గవర్నమెంట్ జాబ్ వచ్చి బంద్ చేసి ఇలా 8 లక్షలు తీసుకున్న సార్ ఉన్నాడు, పంచాయత్ సెక్రటరీ సీఎం సార్ ఉండు, బాలం సీఎం సార్, అర్థమైందా? ఇక్కడ పోలీస్ సార్ ఉండు, ఇప్పటిదాకా మాట్లాడిన పోలీస్ సార్ ఉండు, వీళ్ళందరూ జాబ్ చేసేవాళ్ళే. కానీ వాళ్ళ టార్గెట్ ఏంటంటే నెలకు 5 లక్షలు సంపాదించాలనే టార్గెట్ తోటి వస్తారు. ఇక్కడ చేయొచ్చు కదా. ఇప్పుడు ఆ మేడం వచ్చింది, ఆ మేడం ఎంత ఏజ్ అమ్మా నీది?
మీరే.
నువ్వే ఎంత ఏజ్?
60. 60.
నీకు ఏదైనా పని ఇస్తారా? ఎవరు? అదే మరి నీకు ఇక్కడ ఈ టైంలో నీకు జాబ్ పిలిచిస్తుంది కంపెనీ అంటే నువ్వు ఆయన మొక్కాలి, ఈ టైంలో గిట్ల ఇస్తుంది. ఒక్క మాట, ఒక నోటి మాట చెప్పలేవా? ఒక నోటి మాట ఎవరికి, నేను ఇది ఆయిల్ వాడుకున్నామా నాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్తే చాలు, నీకు డబ్బులు ఇస్తా అంటుంది కంపెనీ. అదే కొనుక్కునేది అయితే తప్పదు కదా.
తప్పదు.
నూనె ఇప్పుడు ఈ వెస్టీజ్లో కొనుక్కుంటే నువ్వు ఎక్కడో దాన్ని కొంటావు, పేస్ట్ కొంటావు, సబ్బు కొంటావు, అన్నీ కొంటావు, కానీ ఏం రాదు, నీకు ఉద్ధరిస్తాడు అంతే. అంతేనా?
అంతే.
ఎల్లుండి ఇస్తా, ఎల్లుండి ఇస్తా షెడ్డు అంటే రాస్తాడు, ఇక. నీ రాత అంతా అన్నీ ఉంటుంది కాదు. అది నువ్వు అది కడుతూనే ఉంటావు, తెస్తూనే ఉంటావు, కడుతూనే ఉంటావు, తెస్తూనే ఉంటావు, అదొక ఆలోచన అయిపోతుంది ఇక.
మళ్ళా
ఎందుకంటే ఒకవేళ నీకు పక్కన ఇంకెంత ఇస్తానా కానీ అదో నమ్మకం ఏర్పడుతుంది, నాకు పైసలు లేకున్నా ఇచ్చిండు మా షెడ్ అని అన్నావు.
కానీ నా లైఫ్ అంతా 40 ఏళ్ళు అయిపోతుంది. 50 ఏళ్ళకు ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ నమ్మకం ఉండదు. ఉంటుందా? ఉండదు. కానీ నేను అది తప్ప అంటలేను, అది తెలియనంత వరకు చేసింది ఓకే. ఇప్పుడు మీకు మంచి అవకాశం వచ్చింది. మన దాంట్లో వస్తువులు ఉన్నాయమ్మా, మంచి వాడుకోండి, 100% గ్యారంటీ ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి. వాడుకున్న తర్వాత మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఆ తర్వాత నీకు నచ్చితే నలుగురు చెప్పు, డబ్బులు ఇస్తా అన్నాడు. అక్కడ ఒక కవర్ గిట్ల ఇయ్యరు, ఇక్కడ నీకు డబ్బులు ఇస్తున్నారు. అది వస్తువులు ఉన్నప్పుడు కవర్ ఫ్రీ ఇస్తారు. ఇక్కడ కవర్కి ఏమైనా డబ్బులు తీసుకుంటారు? ఇక్కడ ఇక అన్ని ఫ్రీయే కదా. కొని వాడుకొని నలుగురు చెప్పంటారు. ఇది ఏమైనా కష్టమా? గుడ్ల సంచులు మోసినంత బాధనా? కానీ మనకేంటంటే మనం నిజంగా కోటీశ్వరులు కావాలను, బాగా లక్షలు సంపాదించాలను, ఒక మంచి కార్ తెచ్చుకోవాలను, మంచి ఇల్లు కట్టుకోవాలను ఆలోచన మాత్రం మన లోపల ఎప్పుడో చచ్చిపోయింది. చచ్చిపోయిందిగా.
Yes.
ఎవరో నాలాంటి వాడు మీటింగ్ పెట్టి చెప్తే ఆహా ఇల్లు కట్టారు కాదు, నాకు ఇప్పుడు ఆలోచన వచ్చింది అని ఇప్పుడు వస్తున్నారు.
Yes.
ఇప్పుడు మన వాన వచ్చినాక మొలక, అది ఏమంటారు, విత్తనాలు వేస్తే అప్పుడప్పుడు ఒక్కొక్క మొలక వస్తుంది చూడు, ఆ టైప్ వస్తుంది ఇప్పుడు. కానీ అంత దమ్ముంది ఇలా, ఎందుకంటే మీరు చంపేసుకున్నా సరే కోరికలన్నీ మళ్ళీ సాధించవచ్చు.
Yes.
కానీ మనం ఎవరో ఒకరు పెద్ద కారులో వస్తే దాని చుట్టూ చూస్తాం, అద్దాల కింద చూసి సీట్లు ఎట్లున్నాయి, ఇవి ఎట్లున్నాయి, కనీసం ఒకసారి ఎక్కితే బాగుండు అనుకుంటాం. మళ్ళీ ఆయన ఓనర్ వచ్చి చెప్తుంటే దూరం దొరుకుతాం ఇక. ఎందుకంటే అంత పెద్ద కారు మామూలు 50 లక్షలు పెట్టి తెచ్చినట్ట కారు. మనం గిట్ల తేవాలనే ఆలోచన రాదు, అంతేనా?
Yes.
మనం తెచ్చుకోవచ్చుగా, కోటి రూపాయలు కారు తెచ్చుకోవచ్చు, 2 కోట్ల కారు కూడా తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
ఇలా అంత దమ్ముంది ఇలా కంపెనీలో. దాని కంపెనీ నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే చూస్తే చిన్నగా అనిపిస్తుంది, కానీ నువ్వు ఎవరు తట్టుకోలేనంత సంపాదించుకోవచ్చు. మీ ఇళ్ళలో అవి ఉంటాయి కదా అల్మారీలు, అలా బట్టలన్నీ తీసి పక్కకి పెట్టారు, ఖాళీ ఉంచుది, ఖాళీ ఉంచి ఇంట్లో పని చేయాలి. రోజు ఒక్కొక్క అది నింపేసేది, ఇక నింపేసుకోండి. అంతేనా? ఇక్కడ ఉంది నెలకు 12 లక్షలు వచ్చే పాండు సార్ ఉన్నాడు. 12 లక్షలు అంటే ఎన్ని? ఎన్ని? 12 లక్షలు వస్తే ఒక గ్రూప్ ఊరు మొత్తం మార్చుకుంటుంది. మా గ్రూప్లో 12 లక్షలు ఇస్తారంట. నువ్వు 3, నువ్వు 2, నువ్వు 1, నువ్వు అది ఇది 5 ఏళ్ళు కట్టాలి. రోజు కొట్లాడి కొట్లాడి, ఓ అమ్మా ఈసారి నా దగ్గర లేవంటే ఆమె నిన్ను తిట్టిపోతుంది. మీకే కొట్లాడి పెడతారు తీసుకున్న వాళ్ళకి, మీరే కొట్లాడి కొట్లాడి కడతారు. ఏది 12 లక్షలు వద్దంటే వస్తున్నాయి పాండు సార్ 12 లక్షలు నెలకు, ఏ కిరికిరి లేకుండా.
12 నిమిషాలు.
అర్థమైందా? మరి అది మనం గిట్ల తెచ్చుకోవచ్చు అట్లా.
Yes. Yes. Yes.
ఇప్పుడు ఈ ఏజ్లో పోరాడదామా, కట్టెలు పట్టుకున్నప్పుడు వెస్టీజ్ అని చెప్దామా? ఈ ఏజ్లో మనం ఏం చేస్తున్నాం అంటే పెట్రోల్ బంకులలో కొబ్బరి బొండలు, గప్చుప్పులు, అది దందా, అది పెట్టి ఆడ కూర్చుంటాను. అది కూర్చొని మంచిగా చేస్తున్నామా, సాయంత్రం దాకా జమ అయినాయి, దోస్తు కాడు ఫోన్ చేసి ఇలా మామ ఏం లేదా అంటే కథ ఆడికేం చాడుకోమని వేసే ఇంటికి వస్తే ఏం మిగిలేదు. ఆ రోజు అంతా ఉద్దరనే అని ఇంట్లో చెప్పుకోడు. ఇక ఆ ఇంట్లో భార్య చెప్తారు, నమ్మిస్తారు. ఆమె ఏంటంటే ఏం చెప్పినా నమ్మేటోళ్ళు కాదు. చెప్పినా ఇట్లా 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 ఈయన తెలియకుండా 1 రూపాయి 100 రూపాయలు అయితే 100 రూపాయలు 50 వేలు లక్షలు అప్పైతే లాస్ట్కి ఆ డబ్బా అమ్ముకుంటాడు. ఇక ఏదో మస్తు అయినా గిరాకులే అని అంటాడు. ఈయన చేసిన పని కాదు అంటే వీళ్ళు చేస్తున్న మోసమే ఎదుటోళ్ళ మీద నెట్టుతారు అన్నట్టు. Good morning. Good morning. ఇప్పుడు ఇక మీరు చేయాల్సింది ఏంటంటే అడ్వర్టైజ్. మీకు ఒక అవకాశం వచ్చింది, కంపెనీ మీరు అడ్వర్టైజ్ చేయమని మీకు మీ దగ్గరికి వచ్చింది, మీ ఇంటికి వచ్చింది, మీ ఫ్రెండ్ ద్వారా, రిలేషన్, మీ ఎవరి ద్వారా వచ్చింది. ఒక వస్తువు కొని మీరు వాడుకున్నాక నీకు నచ్చితేనే నలుగురు చెప్పని వచ్చింది. చెప్పొచ్చా? చెప్పొచ్చా? అట్లా చెప్పినందుకు ఈ సార్కు డబ్బులు వస్తున్నాయి, ఆ సార్కు డబ్బులు వస్తున్నాయి, ఇక్కడ ఉన్న లీడర్స్ అందరికి డబ్బులు వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఏజ్ సంబంధం లేదు, సర్టిఫికేట్ అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంది? ఒక గోల్. గోల్ ఉండాలా వద్దా? ఏదైనా సాధించాలని ఉండాలా వద్దా? ఏముంది మీకు? ఉందా? ఉందా? ఉన్నట్టు చేస్తున్నా? ఎస్. నాకైతే గోల్ ఉంది, నాది పెద్ద గోల్. నా గోల్ చూస్తే పడుతున్నారు. నాకేం గోల్ ఉందంటే నెలకు 10 లక్షలు సంపాదించాలని ఉంది. ఓకే. తర్వాత 5 ఎకరాల పొలం కొనాలి. ఓకేనా? తర్వాత రేంజ్ రోవర్ కార్, ఇది ఇంచుమించు 50 లక్షల నుంచి 70 లక్షల పైన ఉంటుంది కార్. నెలకు 10 లక్షలు సంపాదించాలి, 5 ఎకరాల పొలము కొనాలి, రేంజ్ రోవర్ కార్లో తిరగాలి, 3 కోట్లు పెట్టి పెద్ద ఇల్లు కట్టుకోవాలి.
భూమి ఇస్తారా?
విలువ గల ఇల్లు. ఓకే, ఏమడుగుతుంది?
భూమి ఇస్తారా?
భూమి పటకాయాలు ఇస్తారు, భూమి సర్వే రేవంత్ రెడ్డి ఇస్తారు. భూమి కొనుక్కోనికి నా కోరిక అది. నువ్వు కమ్మలు బుట్టాలు కొనుక్కుంటలేవు, నాకు ఈ కమ్మలు పెట్టుకోరాదు కదా, అందు గురించే నేనేం చేస్తున్నా, ఎకరాల ఇత్తనాలు పెట్టుకోవచ్చు అన్నట్టుగా 5 ఎకరాలు కొంటున్నా. ఒకటి అంటే ఇందులో ఇంత సంపాదించుకోవచ్చు అని నేను ఒక కళ కానీ ఇందులో స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తే ఇప్పుడు నాకు 94,671 రూపాయలు ఇప్పుడైతే ప్రజెంట్గా వస్తున్నాయి. దీనిని 2 లేదా 3 సంవత్సరాలు కష్టపడితే నేను దగ్గర దగ్గర 10 లక్షలకు వెళ్ళొచ్చు. 10 లక్షలకు వెళ్ళినప్పుడు 5 ఎకరాలు కొనవచ్చు. 5 ఎకరాలు కొనుక్కున్నాక ఈ రేంజ్ రోవర్ కారు గిట్లా మనకు కంపెనీ పైసలు ఇస్తుంది కారు కొనడానికి, ఇల్లు కట్టుకోనికి ఇట్లా డబ్బులు ఇస్తుంది, తిరగనికే పైసలు ఆల్రెడీ వస్తాయి. 5 ఎకరాలు అంటే మనకి ఒక గోల్ ఉండాలి కదా, ఏం చేసినావు పైసలు అంటే ఓ భూమి కొన్నా అన్నట్టు ఉండాలి. ఇక ఏ ఆశలు లేకుండా నువ్వు పని చేస్తావా? ఈ కోరికలే లేవు నీకు, ఎందుకు మరి పెళ్ళి ఎందుకు, ఈ పిల్లలు ఎందుకు, ఈ పనులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇడ్లీ ఎందుకు, దోశ ఎందుకు?
కోరిక ఉండాలి కదా మనిషికి, అది నా కోరిక. ఇట్లా మీరు ఇట్లా ఏదైనా నీకు నచ్చిన కోరిక మీరు గోల్ పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చా? ఎందుకు అంటే ఇట్లా నెలకు 10 లక్షలు తీసుకునేది పాండు సార్ ఉండు, మనం ఉందండి ఉండాలేడా? 1,30,00,000 పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, ఉండాలేడా? ఆయన ఇట్లా ఒక కార్ తెచ్చుకున్నాడు, అది చిన్నదా పెద్దదా అని కాదు, కార్ అయితే ఉంది, ఉందా? ఇప్పుడు ఆయన ఇట్లా పొలం కొంటున్నాడు. ఇప్పుడు ఆయన కొంటున్నప్పుడు ఆయన చేసే కంపెనీలో మనం ఉన్నప్పుడు ఆయనకు వచ్చినప్పుడు మనకెందుకు రాదు? ఆ సార్ చేసే పని చేస్తే మనకి ఇట్లా వస్తాయి కదా. ఇప్పుడు ఆయన బాటలో నేను ముందుకు వెళ్తూ నాకంటూ ఒక గోల్ పెట్టుకొని ఇట్లా ఇక్కడ దాకా వచ్చిన ఇంకా 2-3 సంవత్సరాలలో ఈ మూమెంట్ ఇవన్నీ సాధించి మీ ముందర నేను ఇంకా పెద్దగా అవుతాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంతకంటే ఎక్కువ సాధించవచ్చు అని ఒక నమ్మకం మీకు తెలవాలని. అది కాకుండా ఇందులో ఏమొస్తాయి అంటే ఇవన్నీ వస్తాయి చేస్తాయి. అర్థమైందా? నేనేంది ఇంతకుముందుకు ఆర్టీసీ కండక్టర్ ఉండే, అంతకుముందుకు ప్రైవేట్ డ్రైవర్ 10 సంవత్సరాలు, ఇదో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చేసిన. ఓన్లీ ఖర్చులు పెరుగుతున్నాయి కానీ మనీ పెరుగుతలేదు. ఇక మనీ పెంచాలంటే మన దగ్గర మిషన్ ఏమైనా ఉంటే నాకు నచ్చిన నోట్లు కొట్టుకుంటుంటే, ఓకేనా? మిషన్ లేదు, ఒక మిషన్ లేదు కానీ ఒక మిషన్ వెస్టీజ్ అనే కంపెనీ అవకాశం ఉంది. ఇండ్లు ఉన్నాయి నోట్లు ఎన్ని కావాలో తీసుకోవాలంటున్నారు. ఆ నోట్లు తీసుకోవాలంటే సిస్టమ్ ప్రకారం రావాలి, అంతేనా? ఆ సిస్టమే ఈ వెస్టీజ్లో ఒక పద్ధతి ప్రకారం వస్తేనే మనకు ఇవన్నీ వస్తాయి. ఏది లేదు, వచ్చామా, ఉన్నామా, తిన్నామా, ఇంటికి వెళ్ళామా, ఇక ఏం రాలేదు, వారం రోజులు తిరిగిన మీటింగ్లకు నాకు పైసలే రాలేదు, 3 నెలలు ఉన్న నాకు 1 రూపాయి రాలేదు, ఇవి కాదు. దీంట్లో పాండు సార్ ఏం చేస్తున్నా మనం అది చేద్దాం, ఒక బీబీ మేడం ఏం చేస్తున్నా మనం అది చేద్దాం, ఒక పెద్ద పెద్ద సారు బాలన్ శ్రీనివాస్ సార్ ఏం చేస్తున్నా మనం అది చేద్దాం. అర్థమైందా? ఇది ఒక 5,000 అయినా పైసలే, 5 లక్షలైనా పైసలే. అర్థమైందా? ఈ రోజు 5,000 ఉన్నావు, రేపు 5 లక్షలకు పోవచ్చు. స్టార్ట్ అయింది అంతే. ఫస్ట్ పెట్టగానే మనిషి చెట్టు ఇంత లావదా, ఇంత పెద్ద కదా కాదు. ఫస్ట్ చిన్నగా ఉంటుంది, నీళ్ళు పోస్తుంటే నీళ్ళు పోస్తుంటే పెరుగుతుంది. తర్వాత నువ్వు కొట్టేసినా నీ తోటి కాదు, ఎందుకంటే ఎంత లావు అవుతుంది. నువ్వు దాన్ని మిషన్తో తప్ప చేతితో కొట్టలేవు. ఒకవేళ కొట్టపోయి మనమే అది అవుతాం. అందుకే మన ఆస్తి ఎంత అంటే అంత పెరుగుతుంది, ఎవరు మనం ఏం చేయలేరు. అర్థమైందా? దీంట్లో ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆదాయం ఏ విధంగా వస్తుందో కొద్దిగా చెప్పాలా? ఓకే, ఇది నా గోలు. ఇప్పుడు వస్తున్న చెక్కు నేను ఆర్టీసీ మానేసి ఇది చేసుకుంటున్నా. ఫ్యూచర్లో ఇలా నేను ఒక పెద్ద స్థాయికి వెళ్ళాలన్న బలమైన కోరికతో వస్తున్నా. మీరు ఇట్లా ఇదే విధంగా బలమైన కోరికలు పెట్టుకొని వస్తే మీకు ఖచ్చితంగా అనుకున్నది సాధించవచ్చు. ఓకేనా? Good morning. ఇప్పుడు బయట ఎగ్జాంపుల్ ఒక థమ్స్అప్ ఉంది అనుకుందాం. థమ్స్అప్ ఎండాకాలం మీరు తాగిరా తాగలేదా? తాగిరా?
రాయను సారు.
తాగిను. సర్ది కాలే?
ఏమన్నారు?
సర్ది అయినా మన దగ్గర గోళీ ఉంటుంది, పత్తి గోళీ, అవి చిన్న చిన్నవి సర్ది గోళీ డాక్టర్ దగ్గర చీర చిన్నపిల్లలు కానీ తెచ్చి పెట్టుకుంటాం. ఏడా కిటికీలు ఉంటాయి, ఏడున్నా కిటికీలు ఉంటాయి అవి. ఎందుకంటే మనం తాగేదే కల్తీ అని తెలుసు, తర్వాత ఒక కిటికీల కింద ఒక గోళీ వేసుకుంటే పోతుందని తెలుసు. ఈ రెండు మనకు తెలుసు. Okay right. బయట ఏంటంటే ఒక థమ్స్అప్ ఉంది అనుకుందాం, ఇది ఒక థమ్స్అప్, ఓకేనా? ఇది పర్మనెంట్ అయింది, ఏం కాదు. ఈ థమ్స్అప్ ఏం చేస్తాం మనం? తాగుతాం. ఇది బయట ఏం చేస్తారంటే ఒక 30 రూపాయలకు తయారవుతుంది అనుకుందాం. మనం ఏం చేస్తున్నాం? 100 రూపాయలకు కొంటున్నాం. కంపెనీ అయినా ఒక 30 రూపాయలకే తయారు చేస్తారు. ఓకే, అర్థమైందా? మీరు అర్థం చేసుకోండి. 30 రూపాయలకు తయారైన వస్తువు మన దగ్గరికి వచ్చేసరికి 100 రూపాయలకు మనం తీసుకుంటున్నాం ఏదైనా దుకాణంలోనో ఎక్కడెక్కడనో. ఈ వస్తువు, ఈ థమ్స్అప్ మన దగ్గర రానికే అదంతలా నడుచుకుంటూ వస్తుందా? కంపెనీలకి ఏం దగ్గర దుంకుతుందా? మరి ఎవరు తెస్తారు? మధ్యవర్తులు ఉంటారు. ఒక పెద్ద షాప్ కంపెనీ నుంచి ఒక ఆయన తెచ్చుకుంటాడు, ఆయన నుంచి ఇంకో ఆయన తెచ్చుకుంటాడు. ఆయన ఈ తెచ్చుకునే క్రమంలో ఏం జరుగుతుందంటే ధర పెరుగుతుంటుంది. ఇక ఈయన 30 నుంచి 40 తీసుకుంటాడు, ఈయన 50 తీసుకుంటాడు, ఈయన 60 తీసుకుంటాడు, లాస్ట్ 100కు మన దగ్గరకు వస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు, మధ్యలో C&F agent అని, హోల్సేలరు, రిటైలరు, అంతా డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఉంటారు. ఇక వీళ్ళంతా మనకు థమ్స్అప్ తాపేయడానికి వచ్చిన ఆటగాళ్ళు. ఓకేనా? వీళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళ తప్పు కాదు, వీళ్ళ పని ఏంటంటే ఇక్కడ ప్రోడక్ట్ తయారైంది జనాలకు వెళ్ళాలి అంటే ఈయన లాట్ లాట్ తీసుకుంటాడు, ఆ తర్వాత ఈయన తీసుకుంటాడు, ఈయన తీసుకుంటాడు, లాస్ట్కు మన పక్కన ఉన్న దుకాణాలకు వస్తారు, థమ్స్అప్ ఉందా సేట్ అంటాం, తీసుకుంటాం, తాగుతాం. ఓకేనా? అక్కడ నుంచి నీకేమన్నా తాగిన తర్వాత ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా, ఉపయోగాలు వస్తున్నాయా? అంటే ఏమైనా డబ్బులు వస్తున్నాయా లేక ఏం లేవుగా? రైట్. ఏమొస్తున్నాయి అంటే రోగాలు. ఇవి మనకు కావాల్సింది. అందుకని మనం జల్దీ చావాలి. మనం పుట్టింది ఏంటంటే జల్దీ చస్తే బాగుండు అనేది ఉంది మనకి. Okay right. ఇది ఎట్లా అంటే ట్రెడిషనల్ మార్కెట్ అంటారు. ఎక్కడైనా అడ్వర్టైజ్ ద్వారా వచ్చినాయి అంటే సపోజ్ ఇంకా తెలవాలంటే ఎవరికి యాడ్ ఇస్తారు కదా, సినిమా యాక్టర్ ఇస్తాడు, థమ్స్అప్ తాగి ఇట్లా బాగుంటుంది, నేను ఎవరో తెలుసు కదా థమ్స్అప్ తాగండి బాగుంది అని 2 నిమిషాలు చెప్పాడు. అందులో ఏముంటుంది, ఏం కలుపుతారు, గంటతో చేస్తారా, ఏం చేస్తారా, ఏం చెప్పాడు, ఇక థమ్స్అప్ బాగుంది అంటారు. ఇట్లనే టీవీ, పేపర్ అందరు ఇస్తారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే కంపెనీ అయినా 30 రూపాయలకు తయారు చేసినప్పుడు మనకు 100 రూపాయలకి ఇచ్చి ఈ మధ్యలో ఈ 70 రూపాయలని వీళ్ళందరూ తీసుకుంటారు అన్నట్టు. 70 రూపాయలు అంటే మనిషికి 25 రూపాయలు, 15 రూపాయలు కాదు, కోట్లు. అర్థమైందా? కోట్ల లెక్క. వీళ్ళందరూ ఈ థమ్స్అప్ తాగరు. కంపెనీ అయినా తాగడు, ఈయన తాగడు, ఈయన తాగడు, ఈయన తాగడు, ఇక మహేష్ బాబు అసలే తాగడు. ఎవరు తాగుతారు? మనం పోటీ పడి మనమే తాగుతాం. Okay right. ఈ 70 రూపాయలు ఏంది వీళ్ళందరూ తీసుకుంటున్నారు. కోటీశ్వరుడు అయిపోయాడు, వీళ్ళందరూ కారు ఉంటుంది, వీళ్ళు మంచి మంచి విమానాలలో తిరుగుతారు. మనం కనీసం ఎక్కడ పోము, సైకిల్ గిట్ట దొక్కలేము థమ్స్అప్ తాగుతాం. రైట్. బయట ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ ఎట్లుంటుంది అంటే మనం 30 రూపాయలకే తయారు చేస్తున్నాం.
మనం ఏం చేస్తున్నాం? 100 రూపాయలకు మన కంపెనీలో తీసుకుంటున్నాం, కొనుక్కుంటున్నాం. ఓకేనా? కొనుక్కున్న తర్వాత నచ్చితే నలుగురు చెప్పడం ద్వారా ఈ 70 రూపాయలు అనేది ఉంది కదా, ఇక్కడ మనకి ఇట్లా 70 మిగులుతాయి కదా. ఈ మధ్యవర్తులు ఎవరు ఉండరు, వీళ్ళు ఎవ్వరు మధ్యవర్తులు ఉండరు. మధ్యవర్తులు ఎవరు అంటే ఈ కస్టమరే వాడి నలుగురు చెప్పడం ద్వారా ఈ 70 రూపాయలని మనమే తీసుకోమంటుంది. తీసుకోవచ్చా వద్దా? తీసుకోవచ్చుగా. వరి నాటేసి ఆడ ఉన్న పైసలన్నీ మీరే తీసుకోవాలి అని చెప్తుండ్రు. నేనైతే ఇంత గుత్త పట్టినట్టు అనుకోరు. అది ఈ 70 రూపాయలు మీరు తీసుకోండి అంటుంది. ఈ 70 రూపాయలలోనే ఒక ఆయన నెలకు కోటి రూపాయలు తీసుకుంటుండు, ఒకసారి 46 లక్షలు తీసుకుంటుండు, ఒకసారి 18-20 లక్షలు తీసుకుంటుండు, ఒకసారి 12 లక్షలు తీసుకుంటుండు. నాకు 94,000 వస్తుంది, ఈ సార్కు 30,000 వస్తుంది, ఆ సార్కి 20,000 వస్తుంది, ఆ సార్కి 10,000 వస్తుంది. నీకు 30 రూపాయలు కాదు 100 రూపాయలు గిట్ట వస్తుంది. అన్నీ ఈ 70 రూపాయల కింద వస్తుంది.
ఎస్.
మనకు కొన్నందుకే ఇస్తుంది కంపెనీ, కొన్ని నలుగురు చెప్పినందుకు ఇస్తున్నది. ఇది మంచిదా కాదా? మనం అడ్వర్టైజ్ చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏదన్నా దొంగతనం చేస్తేనేమో దాచిపెట్టుకొని పోయి అమ్ముకోవచ్చు, బట్టగాపి దాచిపెట్టుకొని పోయి అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఎవరు తెలియకుండా అమ్మేదేంటి? సారా, దందా, దొంగ, ఇవి అన్ని. అవి మనకు ఎవరికైనా తెలిస్తే పట్టుకోవద్దు. ఇది నరేంద్ర మోడీకి తెలుసు, ప్లస్ మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ముఖ్యమంత్రికి తెలుసు, బయట దేశాలకు తెలుసు.
కేసీఆర్.
బయట 10 దేశాలకు ఉందిగా, ఇంకా 30 దేశాలకు తెలుస్తుంది. ఇంకేమైనా భయం అయిందా?
లేదు.
కంపెనీ చిన్నదా? ఇప్పుడు ఏమంటారు దీన్ని, డిమార్ట్ ఉంది. డిమార్ట్లో పని చేయాలంటే ఇప్పుడు ఈ ముసలామె అంటే అనకూడదు అన్నట్టు ఆ మేడం ఉందనుకో, ఆమె ఏజ్లో పని ఇస్తారు. కానీ వాళ్ళు ప్యాంట్ వేసుకోమంటారు, షర్ట్ వేసుకోమంటారు. వేసుకోవాలిగా.
ఎస్.
నేను వేసుకోను అంటే నీకు పైసలు ఇస్తారా? ఇయ్యరు. అది ఎవరు లేని ఊగుతావా, అందరు ఉందని ఊకాలనా?
అందరూ.
అందరూ పని చేస్తుంటే వాళ్ళు ఇంత చెత్త కానీ ఇక్కడ ఊకాలి, ఇంత ఇక్కడ ఊకాలి, ఊగుతూనే ఉండాలి. దేనికి ఊగుతున్నావు? డబ్బుల గురించేగా. అలా సిగ్గు పడకుండా పని చేస్తున్నాం. ఎందుకు? మన పరిస్థితులు బాగాలేక పని చేస్తున్నాం. ఓకేనా? ఊపుతున్నాం. ఎవరున్నా లేదా ఎవరు తెలిసిన వాళ్ళు వచ్చినా ఫీల్ కావాల్సింది. ఇప్పుడు ఇంట్లో సిగ్గుపడాల్సిన పని ఏమైనా ఉందా?
లేదు.
ఇంట్లో ప్యాంట్ షర్ట్ వేసుకోవాలన్నా?
లేదు.
ఏమన్నా సంచులు వేసుకొని ఊరూరు తిరిగి అమ్మాలన్నా? మైక్ పెట్టుకొని ఉల్లిగడ్డ టమాటాలాగా అయితే లేదుగా. జస్ట్ ఇది మంచిగా ఉంది, నేను వాడినా నలుగురు చెప్పడమే కదా. ఆ నలుగురు విన్న వాళ్ళనే తీసుకురండి, వినని వాళ్ళని వదిలేయండి. అంతేనా? ఇట్లా చెప్పడం ద్వారా నీకు నచ్చినంత ఆదాయం సంపాదించుకోవచ్చు. ఒకవేళ సంపాదించే టైంలో నీకు ఏమైనా అయినా కానీ మీ భార్యకు వస్తుంది, ఏమైనా అయితే ఇంకా మీ పిల్లలకు వస్తుంది అని చెప్తుంది. ఇది ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాలు చేయమంటుడా?
లేదు.
నీ దమ్ము ఉంటే ఒక్క సంవత్సరంలో సంపాదించుకో. నీకు ఇంకా ఎక్కువ డబల్ దమ్ము ఉంటే 2 సంవత్సరాలు, లేదు చిన్నగా చేస్తా అంటే 3 లేదా 4 సంవత్సరాలల్లా నెలకు 1,00,000 నుంచి 2 లక్షలు సంపాదించుకోవచ్చు. నెలకు ఇంట్లోకి వస్తాయి. మంచిదేనా కదా? అప్పటికి పెట్రోల్ ధర 600 లీటర్ అయింది. ఇదే జీతంలో ఉంటే 600 లీటర్ పోసుకుంటావా?
లేదు.
పోసుకో. అదే ఇంట్లో ఉండి నెలకు 2 లక్షలు సంపాదిస్తే 600.